పిల్లలు దేవుడితో సమానమంటారు. ఈ వీడియో చూస్తే అది నిజమేనని అనిపిస్తుంది. బిజీ రోడ్డుపై జరిగిన ఓ ప్రమాదంలో తల్లిదండ్రులు ఇద్దరూ బైక్పై నుంచి కింద పడిపోతే అదే బైక్పై ఉన్న చిన్నారి మాత్రం ఎవరో పట్టుకున్నట్లు బైక్పై అలాగే కూర్చుండిపోయింది. ఇక బైక్ కూడా ఎవరో నడుపుతున్నట్లు ఏమాత్రం అదుపు తప్పకుండా ఎవరూ డ్రైవ్ చేయకుండానే రోడ్డుపై ఇతర ఏ వాహనాల్ని ఢీకొట్టకుండా చాలా దూరం వెళ్ళింది. అలా వెళ్లిన బైక్ రోడ్డు పక్కన ఉన్న పొదను ఢీకొట్టడంతో చిన్నారి సురక్షితంగా ఫుట్పాత్ గడ్డిపై పడింది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోలో బిజీ రోడ్డుపై భార్య బిడ్డలతో ద్విచక్ర వాహనంపై వెళ్తున్నాడు ఓ వ్యక్తి. అదే రోడ్డుపై ఇతర వాహనాలు కూడా యమ స్పీడ్లో వెళ్తుంటాయి. ఇంతలో బైకుకు అనుకోని ప్రమాదం జరిగింది. ముందు వెళ్తున్న మరో బైకును బలంగా ఢీకొట్టడంతో దానిపై కూర్చున్న దంపతులు ఇద్దరూ కింద పడిపోయారు. కానీ బైక్పై కూర్చున్న చిన్నారి మాత్రం బైక్పై నుంచి పక్కకు ఒరగను కూడా ఒరగలేదు. అంత ప్రమాదం జరిగితే బైక్ కింద పడలేదు సరికదా, రోడ్డుపై వెళ్తున్న ఏ వాహనాన్ని ఢీకొట్టలేదు. అలా రోడ్డుపై నేరుగా వెళ్తున్న బైకును చూసి రోడ్డుపై ఇతర వాహనాల్లోని ప్రయాణికులకు గుండాగినంత పనైంది. అలా ఏకంగా 500 మీటర్ల వరకు వెళ్లిన బైక్ రోడ్డు పక్కన ఉన్న చెట్టు పొదలకు ఢీకొట్టడంతో చిన్నారి గడ్డిపై పడింది. వెంటనే స్థానికులు కొందరు పరుగు పరుగున చిన్నారి పడిన చోటుకు వెళ్లారు. గబగబా చిన్నారిని ఎత్తుకున్నారు. చిన్నారికి ఏమైందోనని ఆందోళన చెందారు. కానీ విచిత్రంగా చిన్నారికి చిన్న గాయం కూడా కాకపోవడం అందర్నీ ఆశ్చర్యానికి గురిచేసింది. దాంతో ఊపిరి పీల్చుకున్న స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. బైక్ మరో వాహనాన్ని ఢీకొట్టి ఉంటే చిన్నారి ప్రాణాలకే ప్రమాదం ఏర్పడి ఉండేది. ఈ ప్రమాదం ఎక్కడ జరిగిందో తెలియదు, కానీ ఇందుకు సంబంధించిన దృశ్యాలు అదే రోడ్డుపై వెళ్తున్న మరో కారులోని కెమెరాలో రికార్డయ్యాయి. ఓ వ్యక్తి తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారింది.